అందరికీ నమస్కారం అన్న. ఇది రాయలసీమ పొట్టేళ్ళు, నంద్యాల పొట్టేళ్ళు వాస్తవులు తీసుకొచ్చారు, చూడొచ్చు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ దగ్గర ఎటువంటి పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళ వీడియో ఉంటే కనపడుతుందిగా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. ఇగో ఇవన్నీ రాయలసీమ వాస్తవులు తీసుకొచ్చారు. ఇగో పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళు అన్న, చాలా తక్కువ ఉంటాయి. మంచి ఫేమస్ అన్న కుంట సంతలో రాయలసీమ పొట్టేళ్ళు అంటే ఇగో ఇవన్నీ చూడొచ్చు. ఇవి ఇగో ఇవన్నీ రాయలసీమ పొట్టేళ్ళు అంటారు. రాయలసీమ వాస్తవులు తీసుకొచ్చారన్న ఇవి. ఇగో ఇవన్నీ నువ్వెంత చెప్తున్నావు జత?
జత 23,000.
జత 23,000. ఇగో మన అన్నయ్య తీసుకొచ్చిండు, జత 23,000 చెప్తున్నా. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఇవి ఎంత చెప్పినావు అన్న?
39,000 చెప్పిన.
39,000.
3.
3 39,000 చెప్పిండన్న. ఇగో ఇవి కర్ణాటక పొట్టేలు అంటారు వీటిను, చూడొచ్చు. రాయలసీమ వాస్తవులు, నంద్యాల వాస్తవులు ఈ కుంట సంతకు తీసుకొచ్చారు, చూడొచ్చు. బాగానే ఉండే. ఇగో ఇవన్నీ రేట్లు, ఇవన్నీ ఇగో ఇవన్నీ మనోలే. ఇగో ఇవన్నీ ఇగో కర్ణాటక పొట్టేలు వీటన్నిటి. ఇదిగో మన అన్నయ్య తీసుకొచ్చిండు. ఇదిగో వీటను ఇగో ఇగో చూడొచ్చు. ఏం పెద్ద నువ్వెంత చెప్తున్నావు జత?
జత 29 చెప్పిన.
జత 29,000. చూడొచ్చు. నంద్యాల వాసులు కర్ణాటక పొట్టేలు తీసుకొచ్చారు. జత 29,000 చెప్పిండు. ఇవన్నీ నంద్యాల వాసులు తీసుకొచ్చినాయి. ఇగో ఇవన్నీ ఇగో చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇవన్నీ నంద్యాల వాసులు తీసుకొచ్చారు. కర్ణాటక పొట్టేలు అంటున్నా ఇటను. ఇక చూడొచ్చు, బాగానే ఉన్నాయి. నువ్వెంత చెప్పినావు జత? 28,000. అది చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఇగో ఇవి. ఏం తమ్ముడు బాగున్నావా? చూస్తారా వీడియోలు అందరూ?
చూస్తున్నారన్న.
ఈ కర్ణాటక పొట్టేలు అంట ఇటును అన్నిటిను కర్ణాటక పొట్టేలు అంటారు. నంద్యాల వాసులు తీసుకొచ్చారు. ఎంత చెప్తున్నావు జత?
అన్న ఇవి 13,000 చెప్పాను ఒకటి.
ఒక్కొక్కటి 13,000. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఏదన్నా బాగున్నావా?
చూపెట్టు
ఇదో కర్ణాటక, ఇది కర్ణాటక పొట్టేలు. ఇక ఇవన్నీ చూడొచ్చు. ఇక ఇవన్నీ కర్ణాటక పొట్టేలు. ఇవన్నీ మన రాయలసీమ వాసులు కర్ణాటక సైడ్ పొట్టేలు తీసుకొచ్చారు. ఇవన్నీ కర్ణాటక పొట్టేలు అంటారు వీటిని. ఇగో ఇక మేకపోతులు, ఇవి మేకపోతులు కూడా తీసుకొచ్చారు. మంచి మంచి రేట్లు ఉంటాయన్న, ఒకసారి విజిట్ చేయండి.
ఏం బాబాయ్ బాగున్నావా? ఎంత చెప్తున్నావు ఇవి? చూడొచ్చు అన్న, బాగానే ఉన్నాయి కర్ణాటక పొట్టేళ్ళు ఇవన్నీ. బాబాయ్ ఎంత చెప్తున్నావు?
27 చెప్తాను బాబాయ్.
27,000 జత 27,000 అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మన బాబాయ్ వాళ్ళు తీసుకొచ్చింది ఇది ఇవన్నీ. ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇక ఇవన్నీ చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇగో ఆల్రెడీ మంచి మంచి బేరాలు సాగుతున్నాయి అన్న. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఏం పెద్దడా బాగున్నావా?
బాగున్నా బాగున్నా.
ఇవి ఎంత చదువుతున్నావు?
26 అయిపోయినా? 26 జత.
26 జత 26,000 ఉన్నాయి. చూడొచ్చు, రాయలసీమ పొట్టేళ్ళు, కర్ణాటక పొట్టేలు ఉంటాయి ఇటు. చూడొచ్చు, ఇక ఇవన్నీ ఇవి చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఒకసారి విజిట్ చేయండి. ఇక మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. ఇక ఇవన్నీ చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
600 కూడా ఇస్తారా?
ఇగో ఇవి
600 కూడా ఇస్తారా? ఏంది
ఇలాంతా
డబ్బులు చూడటమే కానీ డబ్బులు
ఇగో ఇవన్నీ చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇగో ఇవి ఇగో ఇదా మన దోస్తు, మన తమ్ముడు. ఇదిగో ఇవన్నీ. ఎంత చెప్తున్నావు పెద్దడా బాబాయ్, ఎంత చెప్తున్నావు? ఇగో ఇవన్నీ ఇవి చూడొచ్చు.
ఊరికి వచ్చామంటారు.
ఇదిగో ఏంది ఏంది చెప్తున్నావు? ఇగో మన తమ్ముడే తీసుకొచ్చిండు. ఇదో ప్రతి గురువారం తీసుకొస్తుంటాడు కుంట సంతకి. కర్ణాటక పొట్టేలు అంటారంటగా ఇటు నువ్వు. కర్ణాటక పొట్టేళ్ళు నంద్యాల వాసులు తీసుకొచ్చిండు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న ఇవి. మంచి మంచి. ఎంత చెప్తున్నావు జత ఇవి?
జత 26,000 చెప్తాను.
జత 26,000 అన్న. చూడొచ్చు, బాగానే ఉండి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదన్నా, ఫైనల్ రేట్లు ఉంటాయి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.